హాయ్ హలో అందరికీ నమస్తే. ఇక్కడ ఏం చేస్తున్నానో చూడండి, పన్నీర్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఒక ప్లేస్కి వెళ్తున్నాము, చూపిస్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఇక్కడైతే పన్నీర్ కూడా ఫ్రై చేస్తున్నా పిల్లల కోసము. ఇది దేవనకొండకి వెళ్ళాను కదా మొన్న, అక్కడ వీడియో అండి. దేవనకొండకి టెంపుల్లో గజస్తంభాలు నిలబెట్టారు కదా, అక్కడికి పోయిన తీసిన వీడియో అనమాట. మా వదిన అయితే కలర్ రైస్ చేస్తుంది ఇక్కడ, అంటే బగారా రైస్ కూడా అంటారు కదా, రైస్ చేస్తుంది అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొన్ని గోడంబి వేసి బాగా ఫ్రై చేసి అల్లం పేస్ట్ మొత్తం సేమ్ మనం బగారా రైస్ ఎలా చేస్తామో అలానే చేస్తుంది. పన్నీర్ కర్రీ కాంబినేషన్ అనమాట. చాలా బాగా వచ్చింది రైస్ అయితే మాత్రము. ఒక చోటికి వెళ్దాం అనుకున్నాం కదా, అందరూ ఎప్పుడో ఒకసారి మేము కలుస్తుంటాము. ఎక్కడైనా అక్కడ ఒక 2 రోజులు ఉన్నాంలేండి. ఒక్కరోజు సాటర్డే ఉన్నాం ఫుల్ డే, సండే వచ్చేసినాం అనమాట, ఫ్రైడే పోయి. ఇంకంతే ఒక్కరోజు పిల్లలు అందరం బాగా ఆడుకునే ఉంటుందని ఒక ప్లాన్ చేస్తున్నారనమాట మా వదిన వాళ్ళు. ఇంకా ఇక్కడ పొలంకి పోతున్నాము. పొలం అనలేం, తోట అనలేం, మీరే చూడండి ఎలా ఉందో. ఇంకా మేము ఇట్లా కొంచెం 2 పొలాలకు దూరంలో కారు ఆపేసినాం అనమాట, మా అన్నది కారు. ఆ కారు ఆపేసినాక ఇంకా కొంచెం నడుచుకుంటా వెళ్దామని ఎంత లోపలికి వెళ్తామో అక్కడికి వెళ్తున్నాము. మొత్తము స్వీట్ కార్న్స్ చెట్లు, పత్తి చెట్లే ఉన్నాయి ఇక్కడ. ఇదిగో చూడండి దిగినాము. ఇంకా నేను కొంచెం వీడియో తీసిన అనమాట, చూపిస్తా పొలం కూడా ఎలా ఉందో. అది మా మేనమామ వాళ్ళదండి పొలము, చాలా బాగుంటుంది. నేనైతే 20 ఇయర్స్ అయింటది వెళ్ళి, నా పెళ్ళి కంటే కాకముందు చాలా అసలు ఒక 20 ఇయర్స్ అవుతుంటుంది అక్కడికి వెళ్ళి. ఇప్పుడు మళ్ళీ అనుకున్నామన్నమాట. అందరూ అంతే, మేము చాలా ఏళ్ళైంది పోక. అంటే మా మామ వాళ్ళైతే చెయ్యట్లేదండి పొలము, గుత్తకిచ్చేసినారనమాట. మా మామకు కూడా కావట్లేదు, ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఆయనకి హెల్త్ బాగుండదని ఇంకా గుత్తకిచ్చేసినారనమాట. ఇవన్నీ పత్తి చెట్లేను. ఇంకా ఇట్లా హ్యాపీగా ఎక్కడికైనా వెళ్తే చాలా బాగుంటుంది కదా అనిపిస్తుంది. నిజం, పొలాలు చూడక చాలా రోజులైంది. మా పిల్లలకైతే భలే హ్యాపీ అనిపించింది ఇక్కడ అంతా చూస్తూ ఉంటే. ఇంకా ఈ మొత్తము బెండకాయ చెట్లు కూడా వేస్తున్నారు ఇటు లెఫ్ట్ సైడ్ బెండకాయ చెట్లు. మా చిన్ని అయితే ఎప్పుడు నా దగ్గరే ఉంటుందన్నమాట. చాలా అంటే మేము కలిస్తే మాత్రం అలానే ఉంటుంది ఆ పిల్ల. ఇంకా మా నిరాలు, మా చిన్ని, మా చిన్ను ముగ్గురం బాగా బాగా ఆడుకుంటున్నారు అనమాట, ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడైతే బోర్ పైప్ పెట్టారండి, వాటరు ఒక గుంతలా ఉంటుంది, అక్కడ నీళ్ళని మోటార్ పెట్టి చెట్లకు వేస్తున్నారు అనమాట. భలే అనిపించింది నాకు ఇక్కడ చూసిందంటే. ఇక్కడ అందరు భోంచేస్తున్నారని నేను తీయలేదు. మా మామ వాళ్ళ పక్క చేను వాళ్ళు వీళ్ళు. ఇంకా అలాగే చిన్నపిల్లలు కదా, నిదానంగా పాములు ఉంటాయని, పాములు ఉన్నాయంట ఇక్కడ మా సాయి చెప్పాడు, మా మామ కొడుకు అబ్బాయి, చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి అడుగులు పడినాయి, ఇవన్నీ జింక నడుచుకుంటూ జింకలు వస్తాయంట రాత్రి ఇక్కడ. ఇంకా ఇక్కడైతే చోళకాయ చెట్లు వేసినారు మా మామ వాళ్ళ చేనులో.
జింకలు అయితే చాలా వస్తాయంట. ఎక్కడ చూసినా జింకల అడుగులే కనపడినాయి మాకైతే. భలే అనిపించింది. ఇంకా పిల్లలైతే జింకలు వస్తాయా, కుందేళ్ళు వస్తాయా అని ఒకటే వెయిటింగ్ అనమాట. ఇప్పుడు రావు నాన్న, నైట్ టైమ్స్ వస్తాయి అని చెప్తున్నాం మేమైతే. వాళ్ళకైతే మేము ఇంటి దగ్గర ఏం చెప్పినామంటే జింకలు, కుందేళ్ళు అవి చాలా ఉంటాయి, నెమళ్ళు ఉంటాయి, అవి ఇవి అని చెప్పి పిలుచుకొని వచ్చినాం అనమాట. అందుకే పిల్లలు ఒకటే అడుగుతున్నారు. ఇవి మామిడి చెట్లు చూడండి, 100 పైన ఉండిండే మామిడి తోటలో 100 ఉండింటే అన్నీ చనిపోయినాయంట. 20 30 ఉన్నాయి అంతే. లేదంటే మొత్తం పొలం మొత్తం ఈ చెట్లే ఉండేటివి. కొన్ని ఏమో కాల్చేశారంట కొంతమంది బయట వాళ్ళు కూడా. ఏమో మరి ఎందుకు జరిగిందో తెలియదు. ఇప్పుడు అయితే మామిడికాయలు అయితే ఏం లేవు. మా పిల్లలు అయితే పాపం మామిడికాయలు ఉన్నాయేమో అని ఒకటే చూస్తున్నారు. దొంగకాయలు కూడా అంటారు కదా, అవి కూడా ఉన్నాయేమో అని మా సాయి కూడా వెతికాడు. ఏం లేవు. ఇప్పుడు ఏం ఉండవు కదా, పూత వస్తుంది కదా ఇంకా కొన్ని రోజులు పోతే మళ్ళీ. ఇంకా మా చిన్ని అయితే అలిగింది. వాళ్ళందరూ అక్కడ దూరం నడుచుకుంటే వెళ్ళారనమాట. నేను పోతా అంటే వద్దు నాన్న, నువ్వు పోకూడదు, చాలా పెద్ద పాము ఉందంట. ఆ పాము అయితే కనీసం ఒక 10 మీటర్స్ ఉంటుందంట. అంత పెద్ద, 10 మీటర్స్ కాదు, 10 అడుగులు ఉంటుందంట. చాలా లావు ఉంటుందంట, పైతాన్ లాగా ఉంటుందంట. మా సాయి అయితే చూసి జ్వరం కూడా వచ్చిందంట. అసలు ఏం చేయదంట అయితే పాము మాత్రం, అలా ఊకే తిరుగుతూ ఉంటుందంట చేనులో. పుట్ట కూడా ఉందండి చేనులో, చూపిస్తా చిన్న పుట్ట. ఇంకైతే ఇక్కడ సాప్ వేసేసుకొని మేమందరం ఇలా కూర్చున్నాం, మా అన్న వదిన అంతా. అదిగో పన్నీర్ కర్రీ కలర్ రైస్ చేసుకొని వచ్చినామన్నమాట. నాన్ వెజ్ తినకూడదు కాబట్టి ఇట్లా తెచ్చుకున్నాము. ఒక్కరోజు ఉంటామన్నమాట అక్కడ అంతే. ఇంకా ఒక్కరోజు ఉన్నాం కాబట్టి అంత బాగా చేసుకుంటే బాగుంటుంది అని అలా చేసుకొని తోట చేనుకు వచ్చినామన్నమాట. ఇంకా ఇక్కడైతే బొంగులు అంటారు కదా, బొంగుల చెట్లు అయితే ఇక్కడ మొత్తం సైడ్కి అంతా బొంగుల చెట్లే ఉండేటివి మేము చిన్నగా ఉన్నప్పుడు చూసినప్పుడు అయితే. ఇప్పుడు ఏం లేవు, కొంచెమే ఉన్నాయి. మా సాయికి అయితే భయం, పిల్లల్ని పిలుచుకొచ్చినాం కదా పాములు ఉన్నాయి ఇక్కడ అని వాడి దగ్గర ఉండి చూసుకుంటున్నాడు అనమాట పిల్లలని. ఇంకా ఇక్కడ అంతా ఇక్కడ బొంగుల చెట్లు ఉన్నాయన్నమాట, రేణుపండ్ల చెట్లు. ఇక్కడ పుట్ట కూడా ఉందండి, పుట్ట చిన్న పుట్ట ఉంటుంది. పాము అయితే పాములు ఒక 2 ఉన్నాయంట, తిరుగుతూ ఉంటాయంట. పెద్దదైతే అసలు భయపడిపోతారంట చూస్తే. ఇంకా చేను గుత్తకు తీసుకున్న ఆయన కూడా చూసి జ్వరం వచ్చేసిందంట, అంత పెద్దగా ఉందంట పాము అది. ఇంకా మేమైతే ఇక్కడ తాటి చెట్లు, ఇక్కడైతే రేణు పండ్ల చెట్లు కూడా ఉన్నాయండి. పూత వచ్చింది కానీ రేణు పండ్లు అయితే కాయలేదనమాట. ఇంకా నేను చూపిస్తారా అక్క అని పిలుచుకొని వెళ్ళాడనమాట మా సాయి. ఇంకా పిల్లలకి వస్తే డ్యాన్స్ వేసారండి, చాలా బాగా వేసినారు. ఏమంటే నేను వీడియో తీస్తున్నానని కొంచెం సిగ్గుపడినారనమాట. చేస్తున్నారు, మధ్యలో వెళ్ళిపోతున్నారు, మళ్ళీ చేయండి చేయండి అంటే చేస్తున్నారనమాట. మా చిన్ను, నిరాల్, సాయి ముగ్గురు బాగా చేశారనమాట. మా నిరాల్ అయితే ఒక పాటకి డ్యాన్స్ కూడా వేశాడు, మా చిన్ని ఒక పాటకి డ్యాన్స్ వేసింది, మా సహర్ష కూడా చాలా బాగా చేశాడు. అలా పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా.
ఇదైతే కుర్చీ మడత పెట్టి ఆ పాటకి వేస్తున్నారు అనమాట డ్యాన్స్ వాళ్ళు. 2-3 సాంగ్స్లకు వేశారండి. నేనైతే అన్నీ తీయలేదు వీడియోస్, పిల్లలు ఊరికే సిగ్గుపడుతున్నారని. ఇంకా తర్వాత 4 అయిందనమాట సాయంత్రము. 4 అయిన తర్వాత ఇంకా పిల్లలు ఇంకా ఉందాము, రాత్రి కుందేళ్ళు జింకలు వస్తాయని చెప్పినాం కదా, అవి చూసి పోదాం మనము అని అడుగుతున్నారనమాట. వద్దు నాన్న అని చెప్పాము. ఇంకా ఇంటికి వెళ్దామని మొత్తం సర్దుకొని వస్తూ ఉన్నారనమాట. ఇక్కడ నీళ్లు పట్టారు చూడండి, తోటలో నీళ్లు పడుతున్నారు. ఇక్కడ పైప్ తీసుకొని పోయి అక్కడ పత్తి చెట్లు ఉన్నాయన్నమాట. నీళ్లు వర్షం వచ్చింటే ఆగినాయి, ఆ నీళ్ళని తీసుకొని చెట్లకు వేసుకుంటున్నారు బోర్ పెట్టేవాళ్ళు. భలే మంచి ఐడియా. అక్కడక్కడ గుంతలు ఉంటాయి కదా, అక్కడంతా వర్షం నీళ్ళు సేవ్ చేసుకుని ఇలా ఇలా పెడుతున్నారనమాట పొలంలోకి నీళ్ళు. భలే అనిపించింది నాకు ఇక్కడ వాటర్ చూస్తుంటే మాత్రం. అన్ని దాంట్లోకి భలే సప్లై అయ్యాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.